లాస్ట్ వీడియోలో చెప్పాను కదా విజయవాడ రైల్వే స్టేషన్లో మోసం జరిగిందని. అదేంటంటే మేమైతే ఇటు నుంచి అటు నుంచి తత్కాల్లో రిజర్వేషన్ అయితే చేయించుకున్నాం అనమాట. రిజర్వేషన్ అయితే కన్ఫర్మేషన్ అవ్వలేదు. అయితే కన్ఫర్మేషన్ అవ్వకపోతే ఇంకా జనరల్ టికెట్ తీసుకొని జనరల్ బోగీలోనైతే వెళ్ళిపోయాము విజయవాడకి. ఇది ఇటు నుంచి తీసిన టికెట్ అనమాట. ఇక్కడ అడల్ట్స్ టూ చైల్డ్ వన్ కింద టికెట్ కొట్టి అయితే ఇచ్చారు. అట్నుంచి రిజర్వేషన్ అవ్వలేదని చెప్పాను కదా, అట్నుంచి రిజర్వేషన్ అవ్వలేదు. అయితే సేమ్ అట్ ఇటు నుంచి ఇద్దరం అట్నుంచి సేమ్ ఒకరు అలాగే వచ్చామన్నమాట. అంటే ఇద్దరు పెద్దవాళ్ళు ఒక పిల్లవాడు అయితే వచ్చాము. అటు నుంచి ఈస్ట్ కోస్ట్కి అయితే రిజర్వేషన్ చేయించుకున్నాం. అది కూడా కన్ఫర్మేషన్ అవ్వలేదన్నమాట. ఇంక మేమైతే జనరల్కి అయితే వచ్చాము. జనరల్కి వచ్చాం కదా. అయితే చూడండి ఇక్కడ అడల్ట్ నేను రెండు టికెట్లు అడిగాను, రెండు ఫుల్ ఒక హాఫ్ అయితే అడిగాను. అడల్ట్స్ టూ చైల్డ్ వన్ కదా. రెండు టికెట్లు ఒక దాంట్లో కొట్టివ్వకన్నా వేరు వేరు కొట్టేసి ఇచ్చింది. ఇక్కడ అడల్ట్ వన్ చైల్డ్ వన్కి వచ్చింది, ఇక్కడ అడల్ట్ వన్. ఇందులో పెద్ద ప్రాబ్లం ఏమి ఉందనుకుంటున్నారా? పెద్ద ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఇలాగ రెండు వేరు వేరు ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంత అమౌంట్ అడిగితే అంత అమౌంట్ ఇచ్చేసి అక్కడ కౌంటర్లోని బయటకైతే వచ్చానమాట. ట్రైన్ ఇంకా ఫైవ్ మినిట్స్ ఇంకా క్యాబిన్ దగ్గర అయితే ఉంది. ఇంకా కంగారు కంగారు మీద అయితే ట్రైన్కి అయితే ఎక్కామన్నమాట. ఇంకా ట్రైన్ ఇంకొక ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది అన్నప్పుడైతే నేను టికెట్లు రేట్లు లెక్కెట్టుకుంటే నా దగ్గర అయితే కౌంటర్లో ఉన్నవాడైతే యాభై రూపాయలు ఎక్స్ట్రా అయితే తీసుకుంది. మరి ఎందుకు తీసుకుందో అర్థం కాలేదు. విజయవాడ రైల్వే స్టేషన్లోని ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ మీద అయితే ఈ టికెట్లు అయితే నేను తీసుకున్నాను. ఇంకా కౌంటర్ దగ్గరికి వెళ్ళి వెళ్దాం అనుకున్నాను. ఇంకా ట్రైన్ వస్తుంది కదా, ఇంకా ట్రైన్ ఎక్కిపోవాలని కంగారులోనైతే కౌంటర్ దగ్గరికి వెళ్ళి అడగకన్నా వచ్చాను అనమాట. ఇంకా ఇలా నాకు ఒక్కదానికే కాదు, మాతో వచ్చారని చెప్పాను కదా భవానీమాల వేసుకొని, వాళ్ళు కూడా కన్ఫర్మేషన్ అయితే రిజర్వేషన్ అవ్వలేదు. వాళ్ళు రిజర్వేషన్ చేయించుకున్నారు. వాళ్ళు టూ మంత్స్ ముందు అయితే రిజర్వేషన్ చేయించుకున్నారు. వాళ్ళకి కన్ఫర్మేషన్ అవ్వలేదన్నమాట. పాపం వాళ్ళు కూడా జనరల్ టికెటే తీసుకున్నారు. వాళ్ళు కూడా టెన్ రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. అసలు.